నేను జి వేణుగోపాల్, బనగానపల్లి. నాలుగో తేదీ వెన్నుపోటు దినం నాడు ఆ రామిరెడ్డి గారు, మంత్రి గారు ఇట్లా కమిషన్ కలెక్ట్ చేసిన అని చెప్పినారు. కానీ నేను ఏ కమిషన్ ఇయ్యలేదు. నేను బనగానపల్లిలో జిఎస్ఎస్ ఫంక్షన్ హాల్ కట్టినాను. నా ఫంక్షన్ హాల్ నందు గవర్నమెంట్ స్థలంలో కొంత కాంపౌండ్ కూడా కడితే వాళ్ళు నోటీస్ ఇచ్చినారు నాకు. నేను జనార్దన్ గారి గారికి పోయి ఇట్లా జనార్దన్ రెడ్డి గారికి ఇట్లా నా కాంపౌండ్ వాళ్ళు పడగొడతామని నోటీస్ ఇచ్చినారు, దానికి గాను నాకు సహాయం చేయని అడిగితే సంబంధిత అధికారులను పిలిచి వీళ్లకు ఏ- ఎలాంటి ఇబ్బంది లేకుండా సహకారం చేయమని చెప్పినాడు. అప్పుడు నువ్వు బనగానపల్లి డెవలప్మెంట్కి ఏమన్నా చేయండి అని చెప్తే నేను స్వచ్ఛందంగా బనగానపల్లి పంచాయత్ బోర్డు ఆ డెవలప్మెంట్ అకౌంట్కు ఒక కోటి ఇరవై లక్షలు వేస్తానని వాగ్దానం చేసినాను. అందులో ఒక కోటి పదహైదు లక్షలు వేసినాను. ఆ, ఒక ఇంకా ఐదు లక్షలు వేయాలి, అది త్వరలో వేస్తాను. అంతేగాని దీనికి ఏ రాజకీయ లబ్ధి లేదు. నన్ను ఎవరు ఏ ఒత్తిడి చేయలేదు. నా మనస్ఫూర్తిగా మా కుటుంబ పేరు కోసం నేనే మనస్ఫూర్తిగా కట్టినాను డబ్బులు.